నమస్కారం అండి, నేను మీ ఈశ్వర్ మాస్టర్ని. ఏపీలో విరామం ఎరుగకుండా సుదీర్ఘమైనటువంటి ప్రిపరేషన్తో intermediate ఎగ్జామ్కి సన్నద్ధమైనటువంటి విద్యార్థులందరికీ నా శుభాభినందనలు. అయితే intermediate ఎగ్జామ్లో ఫస్ట్ రాయబోయే ఎగ్జామ్ సాంస్క్రిట్, అదే సెకండ్ లాంగ్వేజ్. ఎక్కువ మంది రాసేటువంటి ఎగ్జామ్ సాంస్క్రిట్ కాబట్టి సాంస్క్రిట్ అంటున్నాను. తెలుగు, ఉర్దూ ఎక్సెట్రా ఎక్సెట్రా వ్రాస్తూ ఉంటారు. అయితే ఈ వీడియో సంస్కృతం పరీక్ష వ్రాస్తున్న వాళ్ళని ఉద్దేశించి చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ రాసేవాళ్ళు ఫస్ట్ ఏ క్వశ్చన్తో బిగిన్ చేయాలి అని ఆలోచిస్తుంటే, ఫస్ట్ రాసేటప్పుడు the best అనిపించాలి అంటే మిస్టేక్స్ లేకుండా శ్లోకాన్ని, శ్లోక భావాన్ని వ్రాయగలిగినట్లయితే ఆ పేజ్ చాలా అందంగా ఉంటుంది. దీనికోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులు చేయాల్సిన పని ఏంటంటే, నీతి శ్లోకాలు ప్రిపేర్ అయితే నీతి శ్లోకాలు, లేదా భర్తృహరి సుభాషితాన్ని ప్రిపేర్ అయితే భర్తృహరి సుభాషితాన్ని చాలా చక్కగా చదివి చూడకుండా రాసి చూసి కరెక్షన్ చేసుకుని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుని ఆ వచ్చిన మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుని ప్రిపేర్ అయితే ఫస్ట్ వ్రాసేటువంటి ఆ యొక్క రోమన్ నెంబర్ వన్ చాలా బాగుంటుంది. కనుక విద్యార్థులందరూ దీని మీద బాగా దృష్టి పెట్టి మిస్టేక్స్ లేకుండా వ్రాసేటట్లుగా ప్లాన్ చేసుకోవాలి. చెప్పే కదండి, అది నీతి శ్లోకాల భర్తృహరి సుభాషితాన అనేది మీ ట్రాక్ షీట్లో మీ సార్ చెప్పిన ప్రకారంగా మీరు చదువుకుంటారు. కొంతమంది నీతి శ్లోకాలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు, భర్తృహరి సుభాషితాన్ని శ్లోకాలు ప్రిపేర్ అయ్యేవారు ప్రిపేర్ అవ్వచ్చు. ఎవరికి ఏది నచ్చితే అది ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి అదే నేర్చుకోండి, అదే వ్రాయండి. అలాగే క్వశ్చన్ నెంబర్ టూ అనగా ఎస్సే క్వశ్చన్ ఫ్రమ్ పోయిటరీ. ఈ పోయిటరీ ఎస్సే ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని లెసన్స్ ప్రిపేర్ అవ్వాలనే డౌట్ మీకున్నట్లయితే మొదటి టూ లెసన్స్ సరిపోతాయి అని అనుకున్నా కూడా, అంటే దశరథ పశ్చాత్తాపం, మాయావటుడు, అక్కడితో మనం ఆపేయకూడదు. కపీనాం ఉపవాస అనే లెసన్ కూడా చదువుకుని ఉంటే పేపర్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎలా ఇచ్చినా కూడా మనకి ఇబ్బంది లేదు, ఇబ్బంది ఉండదు. చాలామంది టూ లెసన్స్ ప్రిపేర్ అయితే లాస్ట్ టూ లెసన్స్ ఇస్తే గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి చేదు అనుభవాలు మనకు ఎదురయ్యాయి కాబట్టి ఎస్సే ప్రిపేర్ అయినప్పుడు అవి ఎలాగా స్టోరీసే కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఒక త్రీ లెసన్స్ చదివేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అది సెకండ్ అండ్ థర్డ్ క్వశ్చన్ సంబంధించి. ప్రోజ్లో కూడా ఇలాగే మొదటి టూ లెసన్స్ ప్రిపేర్ అవ్వగా స్వేదస్య పుష్పాన్ని కూడా ప్లాన్ చేసుకోండి. అంటే మీరు ప్రిపేర్ అవ్వాల్సింది కపింజలోపదేశం, భోజ సౌదార్యం, స్వేదస్య పుష్పాన్ని. ఇవి కూడా ప్రిపేర్ అయినట్లయితే చాలా బాగుంటుంది. కనుక ఇక ఎస్సేలు ప్రిపేర్ అవ్వమన్నాం కదా, ప్రిపేర్ అయ్యాం. ఎగ్జామ్లో first fill up the poem రాసిన మరుక్షణమే ఇవి రాస్తాం అనుకోకండి ఎట్టి పరిస్థితుల్లో. ఎస్సేలు ఎప్పుడు కూడా బిగినింగ్లో వ్రాయకూడదు, ఎండింగ్లో వ్రాయడానికి ప్లాన్ చేసుకోవాలి. అంటే మూడు గంటల పాటు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మొదటి గంటన్నరలో గ్రామర్ ఫినిష్ అయ్యేటట్లుగా ప్లాన్ చేసుకోవాలి. ఎస్సేలు లాస్ట్కి ప్లాన్ చేసుకోవాలి. చాలామంది వాటిని ముందే రాస్తూ ఉంటారు. దానివల్ల ఎంత గొప్పగా ఎంత అద్భుతంగా రాసినా కూడా ఎస్సేలు అలా రాస్తే ఆరు మార్కులు గాను ఐదు ఐదు మార్కులు లేదా ఐదున్నర మార్కులు ఐదున్నర మార్కులు వేస్తే ఒక పదకొండు మార్కులు మాత్రమే మనం అచీవ్ చేయొచ్చు. ఇంకా ఆ తర్వాత టైం చాలదని టెన్షన్లో వారు సరిగ్గా ఎగ్జామ్ రాయలేక ఇబ్బందులు పడిన క్షణాలు చాలామంది ఉన్నాయి, చాలా కంప్లైంట్స్ అలాంటివి ఉన్నాయి. కనుక దయచేసి విద్యార్థులందరికీ నా మనవి, ఎట్టి పరిస్థితుల్లో ఎస్సేలు మాత్రం మీరు చివరినే వ్రాయండి, ఎట్టి పరిస్థితుల్లో ముందు మాత్రం వ్రాయవద్దు. అలాగే question number four, short answers from non detail. ఈ short answers from non detail A lessons prepare అవ్వాలి? నీకు నచ్చినవి ఒక ఐదు లెసన్స్ ప్రిపేర్ అవ్వు, ఇంకా ఇష్టపడితే ఆరు లెసన్స్ ప్రిపేర్ అవ్వండి. లేదు పర్ఫెక్ట్గా వితౌట్ మిస్టేక్తో రాయగలన నమ్మకం ఉంటే ఒక నాలుగు లెసన్స్ సరిపోతాయి. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో చాలా వరకు విద్యార్థులు వాటిలో చాయిస్ తీసుకునేటప్పుడు ఒక మూడు లెసన్స్ అవగాహన లేక ఎలా ప్రిపేర్ అవుతారు, అలా ప్రిపేర్ కాకూడదు. ప్రతి లెసన్ నుంచి ఒక్కొక్కటి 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 చొప్పున ఇస్తారు కాబట్టి minimum four or five lessons సరిపోతాయి. కనుక విద్యార్థులందరూ కూడా ఈ విషయ ఈ యొక్క విషయాన్ని గమనించి చాలా బాగా ప్రిపేర్ అవుతారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే question number five and six, ఇవి పద్య భాగంలో ఉన్నటువంటి సందర్భ వాక్యాలు, గద్య భాగం నుంచి సందర్భ వాక్యాలు. వీటికి కూడా మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే పద్య భాగంలో లైన్గా ఒక టూ లెసన్స్, గద్య భాగంలో కూడా లైన్గా ఒక టూ లెసన్స్ మీరు ప్రిపేర్ అయినా సరిపోతుంది. అయితే సందర్భ వాక్యాలు ఎప్పుడైనా కూడా మనం ఎంచుకునేటప్పుడు కవి పరిచయం, సందర్భం కామన్గా ఉండేవి ఎంచుకుంటే బాగుంటుంది. అంతే తప్ప కవి పరిచయం ఒకలా ఉండి కవి పరిచయం కామన్గా ఉంటుంది ఎలాగ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు. కానీ సందర్భం ప్రతి వాక్యానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే విద్యార్థి కాస్త ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా వరకు చేయాల్సిన పని విషయం ఏంటంటే కొద్దిగా ప్లాన్గా కవి పరిచయం, సందర్భం, ఆ మూడు ఆ నాలుగు యాంటేషన్స్ ఒకేలా ఉన్నాయా లేవా అని చూసుకుని ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి. అలాగే short answers, poetry and prose అంటే సెవెన్ అండ్ ఎయిట్ ఇవి కూడా మినిమం ఇటొక ఫోర్ లెసన్స్ అటొక ఫోర్ లెసన్స్ నేర్చుకోండి. అంటే సెవెన్ అండ్ ఎయిట్కి సంబంధించి పద్య భాగానికి గద్య భాగానికి చాలా వరకు ఇప్పుడు ఒకప్పుడు షార్ట్ ఆన్సర్ అంటే చాలా షార్ట్గా ఉండే, ఇప్పుడున్న టెక్స్ట్ బుక్ ఆ క్వశ్చన్స్ యొక్క అడిగేటువంటి విధానం బట్టి ఏమో కానీ చాలా కష్టతరంతో కూడుకున్న విధంగా తయారయ్యాయి. కనుక విద్యార్థుల విషయం గమనించి వీటి మీద ప్రిపరేషన్ మరింత బాగా చేయండి. ఇటు ఒక ఫోర్ లెసన్స్ అటు ఒక ఫోర్ లెసన్స్ మినిమం నేర్చుకోగలిగినట్లయితే మీరు ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి కాన్ఫిడెంట్గా వెళ్ళగలుగుతారు. అలాగే క్వశ్చన్ నెంబర్ నైన్ లెటర్స్. లెటర్స్కి వచ్చేసరికి ఒకటో లెటరు, మూడో లెటరు, నాలుగో లెటరు. ఇక్కడ ఒకటో లెటర్ను ఎందుకు అంటున్నా అంటే అది కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి. అలాగే త్రీ అండ్ ఫోర్ రెండిటికి సంబంధం ఒకేలా ఉంటుంది. ఊరు పేర్లు, అడ్రస్ మాత్రమే మారుతుంది. ఆ యొక్క లెటర్లో ఉన్నటువంటి మెయిన్ పార్ట్ అంతా కూడా చాలా అంటే రూపసాదృశ్యంగా అంటే సమానంగా ఉన్నాయి. కనుక ఆ త్రీ అండ్ ఫోర్ మీరు ప్రిపేర్ అయ్యి ఒకటోది కూడా మీరు నేర్చుకున్నట్లయితే లక్ ఉంటే రెండు వస్తాయి, చాలా చక్కగా రాయొచ్చు. లేదంటే త్రీ అండ్ ఫోర్ నుంచి వచ్చిన ఒకటి రాయొచ్చు. ఎప్పుడు కూడా ఫోర్ లెసన్స్ లెటర్స్ ఉండేటప్పుడు మనం టూ నేర్చుకుని వెళ్తే మనం విడిచిపెట్టిన వాటి నుంచి వచ్చినట్లయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మూడు లెటర్లు మాత్రం కంపల్సరీ నేర్చుకోవాలి. అలాగే శబ్దాలు శబ్దాలు ఒకటి నుంచి ఐదు, పదకొండు, పన్నెండు, పదమూడు అనగా ఒకటి నుంచి ఐదు అంటే పుంలింగ శబ్దాలు, పదకొండు, పన్నెండు, పదమూడు అంటే నపుంసకలింగ శబ్దాలు. అయితే ఇలా నేర్చుకుంటే ఇందులో నుంచి అందులోంచి ఒక్కొక్కటి చొప్పున రావడానికి అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంది. కానీ ఇక్కడ శబ్దాల దగ్గర కూడా గతంలో చాలాసార్లు మనకి కాస్త దెబ్బిచ్చారు పేపర్ సెట్టర్స్. కనుక ఇంకా ఇంకో ఒక లింగం అంటే పుంలింగం నేర్చుకున్నాం, నపుంసకలింగం నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ స్త్రీలింగ శబ్దంకి సంబంధించి కూడా ఒకసారి మీరు చూసుకుంటే బెటర్. గతంలో మనం స్త్రీలింగ శబ్దం టాపిక్ టచ్ చేసేవాళ్ళం కాదు, ఎందుకంటే చాలా హార్డ్గా ఉండే. కానీ ఇప్పుడు సీత, గీత, లత అనేది ఇవన్నీ కూడా సిమిలర్గా ఉన్నాయి కాబట్టి మనం అవి ప్రిపరేషన్ చేసిన నదీ శబ్దం, వారిని శబ్దం ప్రిపరేషన్ చేసిన పెద్ద టైం అయితే తీసుకోదు కనుక మీరు చాలా చక్కగా ప్రిపరేషన్ చేసి వన్ టు థర్టీ నేర్చుకుని వెళ్ళగలిగినట్లయితే ఆ కాన్ఫిడెంటే వేరు. కనుక విద్యార్థులందరూ ఈ విషయాన్ని గమనించి శబ్దాలు కూడా మీరు బాగా ప్రిపేర్ అవుతారని అనుకుంటున్నాను. అలాగే లెవెన్త్ క్వశ్చన్ ధాతు రూపాన్ని, ధాతు రూపాన్ని పరస్మైపది, ఆత్మనేపది ధాతువులు ఉంటాయి. విద్యార్థులు అంటారు ఫస్ట్ టైప్, సెకండ్ టైప్ ధాతువులని, అంటే పరస్మైపది, ఆత్మనేపది ధాతువులు. ఇక్కడ పర్ఫెక్ట్గా మనం ఒక ఫ్రంట్ పేజీలో ఉన్నటువంటి ఫైవ్ టెన్సెస్ భవతి, అభవత్, భవతు, భవేత్, భవిష్యతి ఇలా ఉంటాయి రూపాలు. లట్టు, లోటు, లంగు, లింగ్. ఇవి వన్ టు టెన్ మనకు ఉన్న టెన్ ఎగ్జాంపుల్స్ కూడా మనం నేర్చుకోగలిగినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ సరిపోతాయి. ఖచ్చితంగా రెండు, కొన్నిసార్లు మూడు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి గురించి పెద్ద ఇబ్బంది లేదు. కొంతమంది ఇక సెకండ్ టైప్ ధాతువులు అంటే ఆత్మపది కూడా చదివి ఉంటే బెటరు, కాస్త అవకాశం ఉండి సమయం ఉంటే వాటిని కూడా చూసుకోండి. అలాగే రోమన్ నెంబర్ ట్వెల్వ్ అంటే డిస్జాయినింగ్, అంటే సందుల్ని వాళ్ళు కలిపేస్తారు, మనం విడదీయాలి. రోమన్ నెంబర్ థర్టీన్ అక్కడ ఏం చేస్తారంటే విడదీసేస్తారు, వాటిని మనం కలపాలి, జాయినింగ్. కాబట్టి ఈ రెండింటికి కూడా ఆ సందులు కామన్గానే ఉంటాయి కనుక అంటే అక్కడ జరిగేటువంటి ప్రాసెస్ విడదీసి ఉంటే కలపాలి, కలుపుంటే విడదీయాలి తప్ప సిలబస్ ఈ రెండు క్వశ్చన్లకి ఒకటే. వాటికి కూడా చాలా ప్లాన్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే అయవయవ సంధి, పూర్వరూప సంధి, వృద్ధి సంధి. అంటే ఒక దాంట్లో నాలుగు ఎగ్జామ్స్, ఒక దాంట్లో ఆరు ఎగ్జాంపుల్స్, ఒక దాంట్లో ఎనిమిది ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇవి మొత్తం ఈ మూడు కూడా పర్ఫెక్ట్ గన్ షాట్గా నేర్చుకుంటే పన్నెండు మార్కులు వచ్చేస్తాయి. అయినా ఎందుకు వదలాలి? సవర్ణదీర్ఘ సంధి, గుణసంధి సిక్స్త్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు నేర్చుకుంటూనే ఉన్నాం కదా. ఆల్రెడీ మనం గమనించినట్లయితే రాయడం సంస్కృతం కావచ్చు, కానీ ఆ విధానం అంతా కూడా మనకు తెలుసు కాబట్టి సవర్ణదీర్ఘ సంధి, గుణసంధి మనం ఈజీగా వాటిని ఫైండ్ అవుట్ చేసి చాలా చక్కగా ఆన్సర్ ఇవ్వగలం. కాబట్టి అవి కూడా నేర్చుకుని మొత్తానికి ఎక్సెప్ట్ యనాదేశ సంధి, యనాదేశ సంధి వదిలేసినా కూడా రిమైనింగ్ ఐదు సంధులు నేర్చుకోగలిగినట్లయితే మరింత అద్భుతంగా ఉంటుంది. రాసేటప్పుడు చాయిస్తో సహా చక్కగా కాన్ఫిడెంట్గా రాయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫోర్టీన్త్ వచ్చేసరికి సెంటెన్స్ ట్రాన్స్లేషన్, ఇది వన్ టు థర్టీ. ఈ వన్ టు థర్టీ చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా చదవాలి, ఎందుకంటే ఇది నో చాయిస్ టాపిక్. వీటిని కూడా కాస్త షార్ట్ కట్లు, గుడ్డు గుర్తులు అంటే పెట్టుకుని ప్లాన్ చేసుకుని మ్యాక్సిమం బై హార్ట్ చేసి వాటిని రాయడానికి ప్రయత్నం చేయండి. అలాగే పదిహేను పద్య భాగం నుంచి ఏకపద సమాధాన ప్రశ్నలు, వన్ వర్డ్ ఆన్సర్స్, వీటిని అన్ని లెసన్స్ ప్రిపేర్ అవ్వాలి. అలాగే Roman number sixteen one word answers from ప్రోస్ వీటికి కూడా అన్ని లెసన్స్ నుంచి ప్రిపేర్ అవ్వాలి. కాస్త ఇవన్నీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని చదవండి, మంచి విజయాన్ని పొందండి. మీ ఈశ్వర్ మాస్టర్.